జరుగుతుందంటే ముఖ్యంగా మీరందరూ ఇంతకుముందు పాడి పంట అని అనేవారు, అవునా కాదా? ఇప్పుడు ఏమైంది, పాడి బాగా తగ్గిపోయింది. ఓకే, దానికి సంబంధించింది కూడా మనం వెటర్నరీ సర్వీసెస్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మనకి మెడికల్ క్యాంప్, ముఖ్యంగా మనకి జాన్కంపేటలో ఏంటంటే మనకి రాబోయే రోజుల్లో మెడికల్ క్యాంపులు కూడా పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా మనకి ఈ జానకమ్మపేటలో అంటే మనకి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, పెద్దవాళ్ళు ఇన్ the sense ఊరి పెద్దవాళ్ళు అంటే ఏజ్లో కాదు, ఊరికి పెద్ద ఇక్కడ మనకి పంచాయత్ సర్పంచ్ కానీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీరందరూ డిసైడ్ చేసుకొని ఈ గ్రామంలో మనకి ఈ జానకంపేట మండలంలో ఈ జానకంపేట ఊర్లో మనకి ఏది పెడితే బాగుంటుంది, అది ఆరో ప్లాంట్ కానివ్వండి. ఆరో ప్లాంట్ అంటే మంచినీళ్ళు మనకి ఏంటంటే నార్మల్ ఇప్పుడు మనం వాటర్ తాగుతున్నాం, అంత కలుషితంగా ఉంది. సో మన ఊరికి ఏంటంటే ఒక ఆరో ప్లాంట్ ఉంటే బాగుంటుందని మీరందరూ సూచిస్తే దాన్ని బట్టి మేము మళ్ళా మీకు ఏదైతే మీ ఊరికి బాగుంటుందో అది మేము చేయడం జరుగుతుంది. అంటే ఒక ఆరో ప్లాంట్ అనే కాదు, అదే మీరు వాకింగ్ చేస్తూ ఉంటారు అంతేనా, పెద్దలు ఇప్పుడు ఏంటంటే వాకింగ్ చేస్తుంటారు. సో వాకింగ్ గ్రౌండ్లో మనకి బెంచ్లు కానివ్వండి, అదే కాకుండా మీకు స్కూల్లో ఏదైతే స్కూల్లో మనకి బుక్స్ కానివ్వండి, లేకపోతే ఏమైనా ఇతర సదుపాయాలు ఏదైనా కావాలన్నా సరే మేము మన కోరమండల్ కంపెనీ నుంచి మీకు అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏదైతే ఈ మా కోరమండల్ గ్రామ మహోత్సవం ఏంటంటే మీ ఊరిని దత్తత తీసుకొని మా సేవలు అంటే రైతు ఒక దిగుబడిని పెంచాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో. అదే కాకుండా మనకి ఈ కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. ఇంతకుముందు మనం ఏంటంటే స్ప్రేయింగ్ ఎట్లా చేసేవాళ్ళమే, పంపు. ఇప్పుడు అంతా డ్రోన్ ఫెసిలిటీస్ వచ్చేసింది, అవునా కాదా? అంతేనా? సో మీ ఊరు కూడా మీరందరూ మాట్లాడుకొని మొత్తం గ్రామం మొత్తం మాట్లాడుకొని ఇంత ఎకరం ఉందని చెప్తే మన కోరమండల్ కంపెనీ నుంచి మీకు ఈ డ్రోన్ సర్వీసులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి, మంచి రేట్లో, తక్కువ రేట్లో. ముఖ్యం ఎందుకంటే మనం ఈ గ్రామాన్ని అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి తక్కువ రేట్లో కూడా మీకు ఈ గ్రోమోర్ డ్రైవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మీకు మెడికల్ క్యాంప్, ఇందాక మీకు చెప్పినట్టుగా ఏంటి అంటే మనం మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరుగుతుంది. సో ముఖ్యంగా అదే కాకుండా మీకు సకాలంలో ఎరువులు, ఓకే, మీ ఎటువంటి ఎరువులు కావాలన్నా సరే, అంటే మీ అందరికీ తెలుసు కోరమండల్లో అన్ని రకాలైన ఎరువులు ఉన్నాయి. అదే కాకుండా పురుగు మందులు కూడా ఉన్నాయి. ఓకే, సో ఓవరాల్గా మీకు ఎరువుల్లో ఏమాత్రం ఇబ్బంది లేకుండా మీ ఏదైతే జాన్కంపేట గ్రామం ఉందో వీళ్ళకి సకాలంగా మనం ఎరువులు కూడా అందుబాటులో పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా మీకు మీరందరూ భూసార పరీక్షలు చేసుకుంటారా? చేసుకుంటారు ఎవరైనా భూసార పరీక్షలు?
చేయట్లేదు, అంతే కదా. ఒకప్పుడు బాగా భూసార పరీక్షలు చేసేవారు, ఇప్పుడు అసలు ఎవ్వరు భూసార పరీక్షలు చేసుకోవట్లేదు. ఒకవేళ చేసుకున్నా అంటే ఇస్తున్నాం కానీ సార్ మాకు రిజల్ట్ రావట్లేదు అంటున్నారు, అంతే కదా. మేము ఇస్తున్నాం సార్ భూసార పరీక్షలు, మాకు ఏదంటే మట్టి తీసుకొచ్చి ఇస్తున్నాము కానీ మాకు రిజల్ట్ ఎవరు ఏమీ చెప్పట్లేదు అని అంటున్నారు. ఓకే, సో అదే కాకుండా ఈ గ్రామంలో మనం భూసార పరీక్షలు కూడా మనం చేయడం జరుగుతుంది ప్రతి రైతుకి. ఓకే, భూసార పరీక్ష కూడా చేయడం జరుగుతుంది ఉచితంగా. జనరల్గా ఏంటంటే మీకు ఛార్జ్ చేస్తారు. మన కంపెనీ వాళ్ళు ఏంటి అంటే ఎవరికైతే వ్యవసాయం ఉందో వాళ్ళందరికీ భూసార పరీక్షలు చేసి దానికి తగ్గట్టుగా మీకు నేలలో ఏమేమి పోషకాలు తక్కువ ఉన్నాయి, ఏమేమి పోషకాలు ఎక్కువ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నట్టుగైతే మీరు అందరూ 20-20 వాడుతున్నారా? బాగా డిఏపి కూడా వాడుతున్నారా? డిఏపి ఎన్ని కట్టలు వేస్తారు? దిగుబడిని బాగా పెంచాలి, మీ ఖర్చును తగ్గించాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ గ్రామాన్ని మనం దత్తత చేయడం జరుగుతుంది. అందరికీ అర్థమైందా కాన్సెప్ట్ ఇప్పుడు? ఓకే, సో అదే కాకుండా ఇంకేం డౌట్స్ ఉన్నాయని వాడుతున్నారు, అది మన భారతదేశంలో తయారవుతుందా చెప్పండి? అవుతుందా? తెలియదు. ఓకే, సో జనరల్గా మనం ఏదైతే ఎరువులు వాడుతున్నామో యూరియా కానివ్వండి, లేకపోతే డిఏపి కానివ్వండి, 20-0 అంతేనా? అంతే కదా. మన భారతదేశంలో దొరికే ఎరువు ఒకటి ఉంది, బాగా దొరుకుతుంది అది. అంటే మనకు ఆ రాక్ ఫాస్ఫేట్ దొరుకుతుంది. ఏ ఊరు తెలుసా? రాజస్థాన్లో. ఆ ముందు పేరేంటి? Super phosphate. ఎవరైనా వాడుతున్నారు ఇప్పుడు? ఇంతకుముందు బాగా వాడేవారు, అంతే కదా. అందుకే నేను చెప్తున్నాను కదా, మనం ఈ విలేజ్ని అడాప్ట్ చేసుకుంటున్నాము. అడాప్ట్ చేసుకున్న తర్వాత మీకు ఎప్పుడు గ్రోమోర్ డ్రైవ్ అనేది మాకు ఉంది ఒకటి. గ్రోమోర్ స్ప్రే కూడా మీ ఊరికి ప్రత్యేకంగా అందుబాటులో పెడతాము, మీకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఓకే, సో కొత్త సాంకేతిక ఏదైనా కొత్త టెక్నాలజీ వచ్చినా సరే మీకు అందుబాటులో పెడతాం. అది కొత్త మీకు చెప్పినట్టుగా మీ గ్రామంలో, మీ జాన్కంపేట గ్రామంలో మీకు ఏదైతే సదుపాయాలు కావాలో మా ప్రతినిధులు ఉంటారు. మీరు విజ్ఞప్తిలో తయారయ్యిన ప్రోడక్ట్స్ ఇది. మీరు అందరూ గమనించైతే ఎప్పుడైనా మీరు నానో డిఏపి ఎవరైనా కొన్నారా? బాటిల్ ఇక్కడ ఉన్న వాళ్ళు నానో యూరియా కానీ నానో డిఏపి వాడారా? మీరు చూసారు, అందులో క్యాప్షన్ ఏముంటుంది సార్?
సెంటర్గా ఉన్నటువంటి జాన్కంపేటలో కోరమండల్ సంస్థ వారు దాన్ని ఎంచుకొని ఇక్కడ మనకు ఈ సౌకర్యాన్ని కల్పించడానికి దత్తత తీసుకున్నందుకు మొదటగా ఆ కోరమండల్ సంస్థ వారికి, మన జోనల్ మేనేజర్ గారికి, పాపిరెడ్డి సార్కు, మన అబ్బన్నకు మా గ్రామం తరఫున, నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ దత్తత అనేది చాలా ముఖ్యమైనటువంటిది. చాలా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు తీసుకుంటారు.
Regional manager sir Manoj sir, ముఖ్యంగా సార్ ఇంట్రెస్టెడ్గా మనకు ఇవ్వడం చాలా సంతోషకరం. ఈ దత్తత కార్యక్రమంలో మన గ్రామానికి చాలా ఉపయోగపడుతుందని సార్ చెప్పాడు, వివరణ ఇచ్చాడు. దాన్ని మనం వాడుకుందాం. మన గ్రామంలో మనం అందరం కూడా కూర్చుండి మనకేమేమి అవసరాలు అనేటివి మనం మాట్లాడుకొని వారికి తెలియజేస్తే దానికి సంబంధించి మనకు ఏర్పాటు చేస్తారు. వ్యవసాయ పద్ధతుల్లో అనేక రకాల పద్ధతులు వచ్చినాయి కూడా మన కళ్ళ ముంగడ కనిపిస్తుంది. ఎంత మారింది సమాజంలో, చాలా మార్పు వచ్చింది. మానవుడు దినదినంగా అభివృద్ధి చెందుతున్నాడు. తన ఆలోచన పద్ధతుల్లో ప్రపంచాన్నే మన ముందు తీసుకొచ్చింది. చాలా గొప్ప విజయం అది. మేధావులు, సైంటిస్టులు చాలా కష్టపడి మనకి ఈరోజు ఈ సంపదని సృష్టించడానికి మనకు తీసుకొచ్చినటువంటి పద్ధతి. కాబట్టి కోరమండల సంస్థ వాళ్ళు కూడా వాళ్ళ లాభం కోసమే అని కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు, సన్న చిన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులకు వ్యవసాయ పద్ధతుల్లో సలహాలు, సూచనలు ఇవ్వడం, దాని ద్వారా వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం, దాని ద్వారా పెట్టుబడిని తగ్గించడం, లాభాలని ఆర్జించడం, ఇది ముఖ్యమైనటువంటి విషయం. కంపెనీ లాభమే ముఖ్యం కాదు, రైతుల శ్రేయస్సు లాభాలు కూడా ముఖ్యమని భావించి వాళ్ళు ఈరోజు పెట్టింది. చాలా సంతోషకరం. అట్లాగే మనకు కూడా గ్రామానికి కూడా చాలా ఉపయోగం. ఈ బోధన్ కాన్స్టిట్యూషన్లోనే మనకు జాన్కంపేట రావడం మంచి విషయం. దాన్ని మనం వాడుకుందాం, సద్వినియోగం చేసుకుందాం. చాలా మంచిగా చర్చించుకొని మనం ఎప్పటికప్పుడు సలహాలు సూచనలకు వాళ్ళు అందుబాటులో ఉంటారు సార్లు. వాళ్ళని మనం సలహాలు తీసుకొని మనకు ఉన్నటువంటి కొద్దిపాటి వ్యవసాయమైన జాన్కంపేటలో దాదాపు వ్యవసాయం తగ్గుతూ ఉంది. చెరువులు, రోడ్లు, గుట్టలు ఇవే బాగున్నాయి. పంటలు పండేటువంటి వ్యవసాయ భూములు తగ్గినాయి. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరిగి పంట భూములు తగ్గిపోయినాయి. అయినప్పటికీ ఉన్న దాంట్లో కెనాల్ పార్కం, నిజాం సాగర్ కెనాల్ కానీ, చెరువులు కానీ, దీని కింద ఉన్నటువంటి భూముల్ని మనం కాపాడుకుందాం. ఖచ్చితంగా పంటలను అభివృద్ధి చేసుకుందాం. వారు ఇచ్చే సలహాలు సూచనలు చేసుకొని మనం దాన్ని మరింత అభివృద్ధి కావాలని నేను కూడా కోరుతున్నా మా రైతులందరికీ కూడా. కాబట్టి ఇలాంటి సమావేశాలకు రావాలా, వారి సలహాలు తీసుకోవాలా, మనం అభివృద్ధి కావాలనేదే ముఖ్య ఉద్దేశం. తర్వాత మనం ఈ కార్యక్రమం తర్వాత కూడా మనం గ్రామంలో కూర్చుండి కొన్ని మనం ఎంచుకొని నిర్ణయించుకొని వారి దృష్టి తీసుకు.
నుంచి వింటూనే ఉన్నాను. నా చిన్నప్పటి నుంచి రేడియోలో, ఆ టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తూనే ఉంటాయి. ఆ గోదావరి యూరియా కూడా మీద నాకు ఇప్పుడే తెలిసింది. ఓకే, అంటే అప్పట్లో బాగా ఫేమస్ అయ్యేది. ఆ పెద్ద పెద్ద ఎడ్ల బండ్లలో, టాటాల్లో తీసుకుని వెళ్ళి పంట పొలాల్లో వేసి వేయడం నేను చూశాను. మాకు కూడా వ్యవసాయం ఉంది, నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను పొలానికి.
కాకపోతే ఇప్పుడు చేంజ్ ఏంటిదంటే, ఒకప్పుడు అంటే ఈ ఫర్టిలైజర్స్ లేనప్పుడు సేంద్రియ ఎరువులు అంటే మన పశువుల పేడ ప్లస్ మురికిపోయిన ఈ ఆకులు ఇవన్నీ దీంతో మనం వ్యవసాయం చేసేవాళ్ళం ఒకప్పుడు. దాన్ని కొంచెం మార్పు చేసి ఈ కృత్రిమ ఎరువులు వచ్చాయి. అంటే యూరియా, డిఏపి ఇట్లాంటివన్నీ కెమికల్స్. ఆ కెమికల్స్ అంటే స్టార్టింగ్లో చాలా మంచిగా అనిపించినాయి అవి. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వస్తుంది అని చెప్పేసి చాలామందిని కంపెనీస్ ప్రమోట్ చేశాయి. ఈ ఎరువులు వాడండి, దీంతో మీ పంటలు బాగా పండుతాయి, మీకు దిగుబడి బాగా వస్తుంది అని చెప్పేసి అట్లా ప్రమోట్ చేశారు. కాలక్రమేణా అదేమైంది, మనకే డేంజర్ అయింది హెల్త్ పరంగా. అంటే ఈ ఏంటి క్రిమి కీటకాలతోటి వాళ్ళ స్ప్రే సిస్టమ్ తోటి కానీ యూరియా అట్లాంటి వాటితోటి కానీ అంటే మనకు దిగుబడి వస్తుంది, కానీ కొంచెం ఆరోగ్యం కూడా కొంచెం ఎఫెక్ట్ ఉందని చెప్పేసి తర్వాత ప్రూవ్ అయింది. ఇప్పుడు కొత్తగా వచ్చింది నానో టెక్నాలజీ. నానో టెక్నాలజీ తోటి సార్ చెప్పారు ఇందాక, ఈ ప్యూర్గా human friendly, eco friendly, environment friendly. అంటే సార్ ఇందాక చెప్పినట్టు మనము నేల నుంచి తీసుకోవడమే కాదు, మనం కూడా కొంచెం నేలకు ఇవ్వాలి అని చెప్పేసి. సో ఆ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది ఈ ప్రోగ్రాంలో. మనం ఇంతకుముందు ఆ పేడ అంటే సేంద్రియ పెంట అవన్నీ వేసి మనం భూమిని బలంగా మార్చుకునే వాళ్ళం. ఇప్పుడు చెరువు మట్టి కూడా కొడుతుంది, చెరువు మట్టి ప్లస్ ఇంకా వేరే వేరే రకాలుగా గాను గడ్డి సమ్ పంట పండించి దాంట్లో పచ్చి రొట్ట, సో అట్లాంటి వాటిని కూడా నేను చూశాను. సో అది వాడాలి, దానికి తోడు ఇది కూడా నానో టెక్నాలజీ తోటి ఈ డిఏపి లాంటి ఎరువులు అంటే పెద్ద పెద్ద బ్యాగులు తీసుకుపోయేది కాకుండా డ్రోన్ టెక్నాలజీ మళ్ళీ మీరు కూడా అంటే ఈ గ్రోమోర్ కంపెనీ వాళ్ళు మన గ్రామంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ సెంటర్ని మీరు అన్ని రకాలుగా ఉపయోగించుకుంటే ఈ డ్రోన్ సిస్టమ్, కొత్త టెక్నాలజీ సిస్టమ్తో పాటు మీకు కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు అంటే స్కూల్స్లో కానీ విలేజ్లో కానీ ఏదైనా అవసరం ఉన్నట్లు అంటే వాకింగ్ ట్రాక్లలో బెంచ్లు కానీ, స్కూల్లో బుక్స్ కానీ, పిల్లలకి డ్రెస్సులు కానీ అట్లాంటివి కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తామంటున్నారు. ఇది చాలా గొప్ప విషయం. అంటే కంపెనీ మీకు కొన్ని ఇస్తుంది, వాళ్ళు కొన్ని తీసుకుంటున్నారు. అంటే వాళ్ళ కంపెనీ ప్రమోషన్ నడుస్తుంది, ప్లస్ మీకు కావాల్సినటువంటి వస్తువులు కూడా వాళ్ళు సమకూరుస్తారు. కాబట్టి ఇది చాలా గొప్ప విషయం. మీరందరూ కూడా సార్ అంటే ఎన్ని రోజులు ఉంటుంది సార్ అడాప్షన్? ఇది
ఇది మనకు 1 ఇయర్ అయితే సార్, తర్వాత మళ్ళీ
వన్ ఇయర్ వరకు ఉంటుంది. అంటే 2 సీజన్లు మీకు ఈ 2 సీజన్ లోపల మీరు ఎంత సమర్థవంతంగా ఉపయోగించుకుంటే మీకు ఆ రకంగా మీరు లాభపడతారని నేను అనుకుంటున్నా. సో వాళ్ళు ఇచ్చే కంపెనీ అంటే సైంటిఫిక్ రిజల్ట్స్ ఉంటాయి. ఇది ఇందాక సార్ చెప్పినట్టు భూసార పరీక్ష, అది ఇక్కడ ఇంట్లో చాలా మర్చిపోయింది. అంటే నాకు తెలిసి ఆ సాయిల్ టెస్ట్ అనేది చాలామంది మర్చిపోయారు. ఏమంటారు సార్? సాయిల్ టెస్ట్ ఏ పంట వేసే ముందర ప్రతి శాస్త్రం చెప్పేది కూడా ఫస్ట్ మీరు సాయిల్ టెస్ట్ చేసుకోరి. సాయిల్ టెస్ట్ చేసుకొని అసలు మీ భూమికి ఏం అవసరం, మీ నేలకి ఏది అవసరమో అది వాడండి అని, ఏదో అందరు వాడుతున్నారు మనం కూడా వాడదామని చెప్పేసి కాకుండా ఒక సైంటిఫిక్ ప్రాసెస్లో, సైంటిఫిక్ మెథడ్లో వీళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పి, అంటే మీ భూమిలో ఏ రకమైన లోపాలు ఉన్నాయి, మీ పంటకి ఏ రకమైన ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అవన్నిటిని కూడా వాళ్ళకు మెసేజ్ రూపంలో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు వెంటనే మీ పొలానికి వచ్చి మీ దగ్గరకు వచ్చి దానికి ఏమేం కావాలో అటువంటి ఫర్టిలైజర్స్ కానీ ఈ మెడిసిన్స్ కానీ ఇచ్చి మీకు తక్కువ ఖర్చుతో మీరు తొందరగా క్యూర్ అయ్యేటట్టు, మీ పంటలు తొందరగా రికవర్ అయ్యేటట్టు చూస్తామని చెప్పారు. ఇది చాలా మంచి విషయం. కాబట్టి మీరందరూ కూడా వీళ్ళని ఫాలో అయ్యి మీ పంటలు ఎక్కువ దిగుబడితో పండించుకోవాలని కోరుకుంటున్నాను.